హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. ఈరోజు అయితే శుక్రవారం కదండి. శుక్రవారం నాడు అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం అయితే జరుగుతుందండి. ముందుగా అయితే అమ్మవారి జన్మస్థలం దగ్గర ఈ విధంగా అయితే పూజలు అయితే జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మేళతాళాలతో వేద మంత్రాలతో అమ్మవారికి అయితే ఇక్కడ జన్మస్థలం దగ్గర ఈ విధంగా పూజలు అయితే జరుగుతాయండి. ముందుగా కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాతకి పసుపు, కుంకుమ, పూలు, గంధము ఇలా అన్నీ అమ్మవారికి సమర్పించి తర్వాతకి గాజులు, చీర, సార, నైవేద్యము, ధూపము అలా ప్రతి ఒక్కటి అమ్మవారి జన్మస్థలం దగ్గర అమ్మవారికి సమర్పించి అమ్మవారి దగ్గర హారతి తీసుకొని బొట్టు పెట్టుకొని లోన ఉన్న విగ్రహానికి అభిషేకం చేసే పాలతో సైతం అమ్మవారి దగ్గరకు వచ్చి ఇక్కడ చూపించి ఆ తర్వాతకే తీసుకొని లోనకెళ్ళి అమ్మవారికి అయితే అభిషేకం అయితే చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. కాబట్టి మీరెవరైనా సరే అభిషేకం చేసే వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్లోనైతే ఖచ్చితంగా లైవ్ వీడియోనైతే ప్రసారం అవుతుందండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి స్వరూప పోచారపు అని నేమ్ కొడితే ఖచ్చితంగా అమ్మవారి అన్ని లైవ్ వీడియోసే వస్తూ ఉంటాయండి. ఎవరైనా చూడాలి అనుకున్న వారైతే చూసేయచ్చండి. చూసిన వారైతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసానండి. నేను అమ్మవారి దగ్గరికి మీకోసం ఇలా వీడియోస్ చేయాలి అంటే ఈ వీడియోస్ వెనకాల ఎంత రిస్క్ ఉందో మీకు కూడా ఒక్కసారి నా మాటల్లో చెప్పేస్తానండి. ఇంకా నేను పొద్దుటెప్పుడో 4కు లేగాలండి. శుక్రవారం రోజు అభిషేకం మీకు వీడియోస్ చూపించాలంటే 4కు లేచి నేను ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని చక్కగా నేను ఇంట్లో దీపం పెట్టుకొని నేను బయలుదేరి గుడి దగ్గరికి వచ్చే లోపల ఇలా స్టార్ట్ అవుతూ ఉంటుందండి. కాబట్టి ఇలాంటి వీడియోస్ చేయాలంటే కొంచెం రిస్క్ అయినా పర్వాలేదండి. మీరందరూ హ్యాపీగా చూస్తున్నారు కనుక నాకు కూడా చాలా హ్యాపీగా చేస్తున్నానండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదండి, ఏదైనా సరే. ఇంక ఈరోజు అయితే లోనున్న అమ్మవారికి అయితే విగ్రహానికి అయితే చక్కగా ఈరోజు చాలా బాగా జరిగిందండి. అభిషేకం అయితే చాలాసేపు జరిగింది, చాలా బాగా జరిగింది, చాలా చక్కగా ఉంది. చాలామంది భక్తులు కూడా చాలా దూరం ప్రాంతాల నుంచి కూడా వచ్చారండి ఇక్కడికైతే. ఎక్కడో కాకినాడ అవతలంటండి, అక్కడి నుంచి తను అమ్మవారికి అయితే ఉయ్యాల కట్టడానికి వచ్చారండి. పిల్లలు లేరంట, ఎవరో చెప్పారంట. చెప్తే అక్కడి నుంచి తను ఉయ్యాల కట్టడం కోసం అమ్మవారి గుడికి అయితే వచ్చారు. చక్కగా అమ్మవారి అభిషేకం కూర్చొని చూసి అమ్మవారిని దర్శనం చేసుకున్నాకే నేను వెళ్ళి ఉయ్యాల కడతానని చెప్పేసి అయితే తను అక్కడ కూర్చున్నారండి. ఇంకొకరు తల్లాడ అవతల నుంచి, ఇంకొకరు ఏలూరు అవతల నుంచి, ఇలా చాలామంది భక్తులు అయితే ఈరోజైతే దూర ప్రాంతాల నుంచి అమ్మవారి దగ్గరికి అయితే ఎక్కువ శాతం అయితే వచ్చారండి. నవరాత్రుల్లో ఎవరో ఏదో మొక్కుకున్నారంట, ఆ మొక్కు నెలవేరింది, ఈరోజు అమ్మవారికి బియ్యం పోయాలని చెప్పేసి కొంతమంది వచ్చారు. కొంతమంది ఏమో అలా మేము ఏదో మొక్కుకున్నామండి, ఆ కోరిక అయితే నెరవేరింది, అది సక్సెస్ అయిపోయింది, మాకు ఆ పని అయిపోయింది పూర్తి. అమ్మవారికి అయితే చీర, సార, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొని వచ్చామండి. ఈరోజు అమ్మవారికి సమర్పించాలి అన్నారు, వారు కూడా వచ్చారండి. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చేసి ఈరోజు అయితే మన పెద్దమ్మ తల్లిని అయితే దర్శనం అయితే చేసుకుంటున్నారండి. మీరు కూడా ఇలా పాలాభిషేకం చేయించుకోవాలి పంచామృతాలతోని మన పేరు మీద అని అనుకునేవారు ఎవరైనా సరే గుడికి వచ్చినప్పుడు అక్కడ చక్కగా 100 రూపీస్ ఏనండి.
ప్రతి శుక్రవారం అమ్మవారికి అయితే పంచామృతాలతో అభిషేకం చేస్తారు. మన పేరు మీద గోత్రనామాలు చదువుతారు, అర్చనలు చేస్తారండి. మీకు ఎవరికైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అక్కడ టోకెన్ అయితే రాపించుకోవచ్చు. మన చైర్మన్ గారు అండి, గుడి చైర్మన్ గారు అన్నమాట. అందరం కలిసి అక్కడ అమ్మవారి దగ్గర అయితే ధూపదీప నైవేద్యం, అలా హారతులు ప్రతి ఒక్కటైతే తీసుకున్నానండి. ఇక్కడ కొలిచిన వారికి కొంగు బంగారం చేసే తల్లి అండి మన పెద్దమ్మ తల్లి దేవాలయం. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు ఏ కోరిక అనుకున్నా సరే ఒక 10-15 రోజుల్లోనే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎవరు ఏ కోరికైనా, ఎంత కఠినమైన కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎలాంటి కోరికైనా సరే అండి, పెళ్ళిళ్ళు, జాబు, జాతకరీత్యంగా ఎలాంటిదైనా కుంకుమ పూజ చేయించుకుంటే ఇంకా మంచిదండి. అమ్మవారి దగ్గర అయితే మన కనకదుర్గమ్మ వారి దగ్గర కుంకుమ పూజ చేయించుకుంటే చాలా మంచిదండి. చాలా చక్కగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. కుంకుమ పూజ చేయించుకున్న వారం రోజుల్లోనే మనకైతే రిజల్ట్ అయితే వచ్చేస్తుందండి. అంత చల్లని తల్లి అండి. ఎందుకంటే అమ్మవారే స్వయంగా ఇక్కడ వెలిసిన అమ్మవారు గనక మన పెద్దమ్మ తల్లి మన కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. మన కోరికలు మనం ఎంత నిష్టగా నియమంగా భక్తితో చెప్పి అమ్మవారికి వెళ్తామో.